కృష్ణప్రసాద్కి స్పృహ రావడంతో భూమి శారద ఇద్దరు కూడా ఎంతగానో ఆనందపడుతూ ఉంటారు. వాళ్ళిద్దరూ హాస్పిటల్లో ఉండగానే శారదను షూట్ చేసిన షూటర్ భూమి కంటపడతాడు. ఇక దాంతో భూమి అతన్ని పట్టుకోవడం కోసం అని చెప్పి అతని వెనకాల రోడ్డు మీద పరుగులు తీస్తూ ఉంటుంది. భూమిని చూడగానే అతను రోడ్డు మీద పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడు. గగన్ కూడా కారులో అటువైపుగా వెళ్తూ ఉంటే అప్పుడు భూమి గగన్ కార్ పక్కన పరిగెడుతూ బావా కారు ఆపు బావా అని చెప్పి అంటూ ఉంటే గగన్ భూమిని ఏమాత్రం పట్టించుకోకుండా కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. బావా అత్తయ్యని చంపాలని చూసింది వాడే బావా అంటూ భూమి గట్టిగా అరుస్తుంది. దాంతో ఒక్కసారిగా గగన్ బ్రేక్ వేసి కార్ ఆపి భూమిని కారులో ఎక్కించుకుంటాడు. తర్వాత గగన్ భూమి ఇద్దరూ కలిసి కారులో అతని వెంట పడుతూ ఉంటారు. అతను రోడ్డు మీద పరిగెడుతూ ఉంటే గగన్ చాలా స్పీడ్గా కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళి అతనికి కార్ అడ్డుగా పెడతాడు. ఇక ఆ తర్వాత గగన్ చాలా సీరియస్గా కారులో నుండి కిందకు దిగి ఆ రౌడీని చితక్ కొడుతూ ఉంటాడు. రేయ్ ఎందుకురా మా అమ్మని చంపాలని చూసావు చెప్పు అని గగన్ అతన్ని చిత్త కొట్టడంతో సార్ ప్లీజ్ సార్ కొట్టకండి సార్ చెప్తాను అంటూ అపూర్వే మీ అమ్మగారిని చంపమనింది, నాకు డబ్బులు ఇచ్చింది అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అపూర్వ శారదను చంపాలని చూసిందని తెలుసుకొని గగన్ ఉగ్ర రూపంతో అపూర్వ దగ్గరికి బయలుదేరి వెళ్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.